Hey all, welcome back to my channel. Sankranti videos అయితే స్టార్ట్ చేశాను కదా, సో షాపింగ్ వీడియో అయితే చూసేశారు. ఇదేంటంటే భోగి రోజు అండ్ అలాగే మెయిన్ సంక్రాంతి రోజు అనమాట. టూ డేస్ వ్లాగ్ కూడా కలిపి మిక్స్ చేసి పెట్టేశాను. భోగి రోజు ఏంటంటే పెద్దగా నేను వెళ్ళేసరికి అప్పటికి మా విహాన్ భోగి మంటల్లో పిడకల దండ ఉంటుంది కదా, అది వేసేసాడు. సో అందుకనే నేను వెళ్ళడం అది లేట్ అయింది. అండ్ అలాగే సంక్రాంతి రోజు కూడా వ్లాగ్ కూడా మీకు అప్డేట్ చేసేస్తున్నాను. సో మీరందరూ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇదేంటంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో అన్నమాట. ఆ రోజు టైం ఉంటుంది కదా దేవుడికి పెట్టాల్సిన మంచి టైం. సో ఆ టైంలో పూజ అది చేసేసుకొని మా తాతమ్మ గారికి అండ్ అలాగే తాతయ్యకి సో అన్నీ కూడా మేము చేసిన ప్రసాదాలు పెట్టేస్తున్నాం.
ప్రతి ఇయర్ సంక్రాంతికి ఇవే కర్రీస్ చేస్తారు. కానీ ఒకటి అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ కూడా టేస్ట్ చేయకుండా చేసే ప్రసాదాలు అనమాట వంటలన్నీ కూడా. కానీ ఎప్పుడైతే భోజనానికి కూర్చుంటామో అప్పుడు ఈ కర్రీస్ తింటాం కదా, ఎంత టేస్ట్గా అనిపిస్తాయో తెలుసా అసలు.
మేము చేసుకున్న రకాలన్నీ ఇక్కడ తాతమ్మ తాతయ్య గారి దగ్గర పెట్టి మేము ఇలా దండం పెట్టుకుంటాం అనమాట. ఇవే అనమాట ప్రతి సంక్రాంతికి మేము చేసుకునే కర్రీస్ ఇవే. వైట్ రైస్, వంకాయ చిక్కుడుకాయ, పెండలం కూర, ఇది పెండలం ఫ్రై, ఇది వచ్చేసి గుమ్మడికాయ కర్రీ, ముద్దపప్పు, పెరుగు, అప్పాలు. ఇవి మాట మెయిన్ అప్పాలు వేస్తాము, అప్పాలు అంటారు మా సైడ్. అండ్ అలాగే చారు, ఆఖరికి వాటర్తో సహా అన్నీ పెడతాము మా పెద్దల దగ్గర. ఇలాగ పెట్టి మేము పండక్కి తీసుకున్న కొత్త బట్టలన్నీ ఇలా దేవుడికి ఇలా పక్కన పెట్టుకుంటాం అనమాట. ఇలా పెట్టుకొని దండం పెట్టుకుంటాం. ఇదన్నమాట మా సంక్రాంతి. ప్రతి ఇయర్ సంక్రాంతికి ఇవే వెరైటీస్ అనమాట. ఇంకే ఇయర్ అయినా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇవే వెరైటీస్ చేస్తారు. అండ్ అలాగే పూజ రూమ్ ఇలాగా ఉంటుంది, మమ్మీ వాళ్ళ పూజ.
రే ఎన్ని గాలిపటాలు, ఒకటి రెండు మూడు తీస్తాను ఉండండి.
Ramya తోకది.
ఇది నాలుగు, నాలుగు గాలిపటాలు వేసేవాళ్ళు ఒకళ్ళు ఉన్న నాలుగు గాలిపటాలు.
ఇదేంటంటే భోగి రోజు అనుకుంటా, మా మరదలు మేమందరం వాళ్ళ ఫ్రెండ్ అనమాట తిన, వాళ్ళ మరదలు వాళ్ళ ఫ్రెండ్ చాలా అయింది కలిసి అంటేను మేమందరం కలిసి Gunturkaram సినిమాకి వెళ్ళాము. మ్యాక్సిమం మేము యాక్చువల్గా అన్ని సినిమాలు చూసేస్తాము, ఇంకా పండగల్లో వచ్చిన సినిమాలు ఎందుకు వదులుతాం చెప్పండి. Gunturkaram కూడా చూసేసాం. బట్ నాకేంటంటే ఏంటో దీనికన్నా హనుమాయే బాగా నచ్చింది. మీ అందరికీ ఏం నచ్చిందో నాకు కింద మెన్షన్ చేయండి. భోగి రోజు అనుకుంటా మా వీధిలో రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ముగ్గులు పోటీ పెడతారు. మీకు ప్రతి ఇయర్ షేర్ చేస్తాను కదా, సో అలాగే ఈ ఇయర్ కూడా షేర్ చేశాను. ఈసారి ఏంటంటే ముగ్గులు పోటీలు చాలా ఎక్కువ పెట్టారంట.
ఏమంటారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున కూడా చాలా ఎక్కువ పెట్టారంట. అందుకనే ఫస్ట్ భోగి ముందు రోజు నాలుగు రోజుల నుంచి ముగ్గుల పోటీలు పెడుతూ పెడుతూ ఉండడం వల్ల చాలామంది జనాలు ఏ రోజైతే భోగి రోజు వచ్చిందో ఆ రోజు ముగ్గులు వేయడం చాలామంది తగ్గించేశారు. సో అందుకనే లాస్ట్ టైం నేను వీడియో షూట్ చేసేదానికన్నా ఈసారి ముగ్గుల పోటీలో చాలా తక్కువ మెంబర్స్ ఉన్నారు. బట్ అలాగా అంటే గిఫ్ట్ ప్రైజెస్ అవి అనౌన్స్ చేసేసరికి తర్వాత తర్వాత మెల్లమెల్లగా కొంచెం మంది పెరిగారు. చాలామంది ప్లేసెస్ అయితే అలా ఎంటీగానే ఉంచేశారనమాట. ఈ ముగ్గు మీరు గమనించారా? లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ముగ్గు ఉంది. అగో చూసారా, ఆ ప్లేసెస్ అన్నీ ఖాళీ అయ్యాయి. ఎవరు కూడా జనాలు పెద్ద ఇంట్రెస్ట్గా అయితే వేయలేదు. But participate prizes, consolation prizes ఉంటాయని చెప్పేసి వేశారు. ఏమో ఎవరిష్టం వాళ్ళది. అంటే ఫస్ట్ నుంచి వేస్తూ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఇంకా ఇంట్రెస్ట్ పోయింది. అండ్ ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ముగ్గులు అనేవి ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా కంప్లీట్ అయిపోతున్నాయి. బట్ వీళ్ళు స్పీచెస్ ఇచ్చి మాట్లాడుకొని అదంతా లేట్ చేసేసరికి రాత్రి టెన్ థర్టీ లెవెన్ అయిపోతుందంట. అందుకనే చాలామంది తగ్గించారు. బట్ ఏంటంటే పెట్టినవన్నీ కూడా మ్యాక్సిమం నేనైతే షూట్ చేశాను. ఎవరికి ప్రైజెస్ వచ్చాయో ఏంటో అని మాత్రం నేను అక్కడ లేను, జస్ట్ వీడియో తీసుకుని వచ్చేసాను. వీళ్ళు అనమాట కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఒకే రకం శారీస్ అవి కట్టుకుంటారు. ఇది మెయిన్గా మా జాంపేటలో జరిగిందనమాట. సో ఫైనల్గా కలర్ఫుల్ ముగ్గులు అయితే కొన్ని బాగా కనిపించాయి కలర్స్ కలర్స్తో. బట్ ఎనీవేస్ ప్రైజెస్ అవి దేనికి ఇచ్చారో నేను ఇంకా చూడలేదన్నమాట. ఈసారి మా ముగ్గుల పోటీ జాంపేటలో అయితే ఇలా జరిగింది. అండ్ అలాగే ఈవెంట్లా చేశారన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ముగ్గు అనేది బాగా అనిపించింది నాకు, అందుకని అది కూడా షూట్ చేశాను నేను.
ఇవన్నింటికి కూడా మీరు నేమ్స్ ఎన్రోల్ చేయించుకొని అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేసి.
ఇంకా ముగ్గుల పోటీ అయిపోయాక ఇది సంక్రాంతి రోజు అనమాట. లంచ్ అది కంప్లీట్ చేసేసుకొని ఫస్ట్ మీకు పెట్టాను చూసారా వీడియో స్టార్టింగ్లో నాలుగు గాలిపటాలు ఉన్నాయని చెప్పేసి, అందులో ఈ గాలిపటం అయితే చూస్ చేసుకున్నారు ఎగరేయడానికి. మా విహాన్ చూసారా పక్కింట్లో ఆ పక్క వీధిలో మేడెక్కేసాడు. యాక్చువల్గా గాలిపటం వెళ్ళిపోయి ఆ ఇంట్లో చిక్కు పడిపోయింది అనమాట. సో వాడు ఆ బిల్డింగ్ ఎక్కి మళ్ళీ దారం అది తీస్తే మెల్లగా దాన్ని ఇలా తీసాము. మాకేంటంటే అక్కడ కర్రలు చూసారా, బట్టలు ఆరబెట్టుకోవడానికి కర్రలు, తీగలు అండ్ అలాగే మా బిల్డింగే చిన్నగా ఉంటుంది, పక్కనున్న బిల్డింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే గాలి అనేది కూడా చాలా తక్కువ. ఏమంటారు, ఒక గాలిపటం ఎగరేయడం మా బిల్డింగ్ పైన అంటే మాత్రం చాలా పెద్ద టాస్క్ అనే చెప్పాలి. బట్ ఏంటో మా హస్బెండ్ అలా సాధిస్తాడు ఎప్పుడూ కూడా. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అలాగే వేసారు ఆయన. ఒక గంట రెండు గంటలు కష్టపడి ఎగరేస్తారు. మేము అందరం కూడా అది పైకి వెళ్ళిన తర్వాత మేము ఏమంటారు పట్టుకొని దాన్ని మేము ఫొటోస్ అవి తీయించుకుంటాం అనమాట. కష్టం అంతా అయింది, ఫొటోస్, పిక్చర్స్ అండ్ అలాగే వాల్పేపర్ స్టేటస్లు ఇవి ఉంటాయి కదా యూట్యూబ్ వీడియోస్ అవి, అదంతా మా పని అనమాట. అసలు అంత చిన్న బిల్డింగ్ మీద నుంచొని ఆ చుట్టూ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి, గాలి అనేది చాలా తక్కువ ఉంటుంది. అయినా కూడా పాపం ఆయన బాగా వేస్తాడు. మా ఎవ్వరికి కూడా గాలిపటం వేయడం రాదు తెలుసా. మా తమ్ముడికి ఏంటి నాకేంటి ఎవ్వరికి కూడా గాలిపటం వేయడం రాదు. అసలు ఇదంతా కూడా విహాన్ గాడి ఇంట్రెస్ట్ అనమాట. తీరా చూస్తే వాడేయడు, మా చేత వేయిస్తాడు.
సో గాలిపటం ఎగరేసేసిన తర్వాత సో కిందకి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కోడి పందాలకు వచ్చాము. ఎప్పుడూ కూడా కోడి పందాలు అనేది ఫోన్లో, టీవీల్లో, వీడియోల్లో చూడడమే తప్ప లైవ్గా ఎప్పుడూ చూడలేదు. నా లైఫ్లో ఇన్నేళ్లకి ఫర్ the first time కోడి పందాలకైతే వెళ్ళాను. మా హస్బెండ్ వాళ్ళని తీసుకెళ్ళమంటామంట, వాళ్ళ Friends వాళ్ళు ఉంటారు. బట్ ఏంటంటే అక్కడ తాగేసి ఉంటారు, లేడీస్కి బాగోదు, వద్దు, ఇబ్బంది పడతారని చెప్పేసి ఎప్పుడూ తీసుకెళ్ళలేదు. బట్ ఈసారి ఏంటంటే బాగానే ఉంది, చాలామంది లేడీస్ కూడా వస్తున్నారు, కూర్చొని చూడడానికి ప్లేసెస్ అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నారు అని చెప్పి తను కొంచెం ఎంక్వైరీ అది చేసిన తర్వాత మమ్మల్ని తీసుకెళ్లారు. ఇప్పుడు మేము వెళ్ళిన ప్లేస్ వచ్చేసి Rajahmundry దగ్గర పుణ్యక్షేత్రం అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఇలా ఖాళీ ప్లేసెస్లో టెంట్ అది వేసి ఇలా మీరు చూసారు కదా, ఎక్కడికక్కడే పందాలు అనేవి వేస్తున్నారనమాట. ఈసారి ఏంటంటే సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంది. దానివల్ల అంటే టికెట్ అది ఛార్జ్ చేశారండి. మేము వెళ్ళేసరికి అప్పటికే షో అనేది అదే I mean కోడి పందాలు అనేది ఒకటి అయిపోయిందంట, ఇంకొకటి అయితే స్టార్ట్ అవుతుంది, మీరు వెళ్ళి అక్కడ కూర్చొని చూడండి అని చెప్పేసి అన్నారు. అండ్ అలాగే టికెట్ ప్రైస్ కూడా ఉంటుంది అన్నారు. మనకి కంఫర్టబుల్ ఉండాలి, టికెట్ ప్రైస్ ఉంటే పెద్ద ఏముందిలే అని చెప్పి మేము అందరం లోపల కూడా వెళ్ళి కూర్చున్నాం. బట్ ఏంటంటే ఇలాగా మెస్ అది ఇంకో చూసారా ఇక్కడ ఇలా కూర్చున్నాం అనమాట. మెస్ అది వేసి పెట్టిన దానికి టైం టేకెన్ ఎక్కువ ఉంటుంది పందానికి, చాలా ఒక అరగంట అలా గ్యాప్ ఉంటుందన్నమాట. బట్ ఏంటంటే ఇలా మెస్ వేయకుండా డైరెక్ట్గా జనాలందరూ నుంచొని చూసిన కోడి పందాలు కూడా కొన్ని ఉన్నాయి. అదేంటంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నడిచి పందెం అనేది కంటిన్యూ అయిపోతుంది అనమాట. బట్ ఆ రోజు మేము ఏంటంటే పందెం చూడలేదు, చాలా లేట్ అయిందని వచ్చేసాము. జస్ట్ వెళ్ళి ఏమంటారు కోడి పందాలు వాతావరణం ఎలా ఉంటుందని మాత్రమే చెక్ చేసి వచ్చేసాం. అండ్ ఇదేంటంటే నెక్స్ట్ డే అనమాట. అనపర్తి వెళ్ళాము. మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో చాలా బాగా చేస్తారు. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ కనుక ఎవరు నా ఛానల్ ఫస్ట్ నుంచి ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి తెలుస్తుంది. జాతర అది షూట్ చేసి పెట్టాను, వీరుళ్ళమ్మ తల్లి జాతర అని చెప్పేసి ఉంటుంది, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సో ఇదేంటంటే గుడి అనేది రీమోడల్ చేశారనమాట, ఇంకా కొంచెం గ్రాండ్గా అది ప్లాన్ చేశారు ఈ ఇయర్. అలాగే మేము కూడా వెళ్ళి దర్శనం అది చేసుకొని అమ్మవారికి చీర, పసుపు కుంకుమ అవన్నీ పెట్టి దండం పెట్టుకున్నాము. మాకేంటంటే మా హస్బెండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి మ్యాక్సిమం గర్భగుడిలో కూడా వెళ్ళి పూజ అది చేసుకుంటాం. సో ఇది బోత్ ర్యాండమ్ వ్లాగ్ అనమాట. I hope నా సంక్రాంతి సెలబ్రేషన్స్ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. ఇక్కడితో అయితే నేను ఈ వీడియోని అయితే నేను ఎండ్ చేసేస్తున్నాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి, సో that ఏంటంటే వీడియో అనేది రీచ్ పెరుగుతుంది. Thanks for watching, take care.